అవును.
హైదరాబాద్లో కాంగ్రెస్ని జనం తుడిచేస్తే మళ్ళీ లైఫ్ ఇచ్చింది కంటోన్మెంట్ అయితే ఇప్పుడు ఇది.
హ్మ్. అది. అవును. హ్మ్.
అదే సందర్భంలో బీఆర్ఎస్ హైదరాబాద్ మీద తమకు వచ్చిన గ్రిప్ అనాలా, లేదంటే మొన్న హైదరాబాద్ వాళ్ళందరూ టెంప్ట్ అయ్యి కాంగ్రెస్కి వ్యతిరేకంగా బీఆర్ఎస్ కోటేశారన్నారు, భయపడినో ప్రేమతోనో ఏం చేసినా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందులో రెండు కోల్పోయినట్టయింది.
అవును. హ్మ్.
కానీ బీజేపీని థర్డ్ ప్లేస్కి నెట్టి, డిపాజిట్లు కూడా లేని ప్లేస్కి నెట్టి ఇవాళ సెకండ్ ప్లేస్కి వచ్చి కూర్చుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి కేటీఆర్కి సంతోషం.
అవును. అవును.
బట్ అస్త ఇద్దరి మధ్యన తేడా టెన్ పర్సెంట్, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ముప్పై తొమ్మిదిన్నర యాభై ఒకటిన్నర, దగ్గర దగ్గర పదకొండు శాతం ఓట్ల తేడా.
హ్మ్. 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 హ్మ్.
సరే, అది మామూలుగా ఆ లెక్కనైతే కాంగ్రెస్ శాంతం డిపాజిట్లు కూడా కోల్పోతూ వచ్చినటువంటి పార్టీ రెండు వేల పద్దె ఇరవై మూడుకు ముందు ఏకంగా అధికారంలో కూడా వచ్చేసింది.
హ్మ్. హ్మ్. కానీ ఇరవై నాలుగు వేలు చిల్లరంటే ఏడు వందల అరవై తొమ్మిది ఒక మంచి మెజారిటీయే కదా!
నేను అనేది అదే, ఇప్పుడు సాధ్యమైంది అంటున్నా.
అంటే మరీ బొటాబొటీగా అయితే పోనీ అనుకోవచ్చు. ఆహ్, ఇరవై నా హ్మ్.
నేను చెప్తుంది అదే, ఇప్పుడు సాధ్యమైంది.
హ్మ్.
కాంగ్రెస్కి తిరుగులేదు, బీఆర్ఎస్కి ధైర్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పది శాతం ఓట్ల తేడా అనేది వాళ్ళు కౌంట్ అయ్యరు.
హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు డిపాజిట్ కూడా రాని పార్టీ ఏకంగా అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఉప ఎన్నికల్లో అన్ని దెబ్బతింటా వచ్చింది కదా.
హ్మ్.
ఈవెన్ కోమటిరెడ్డి పోటీ చేసినప్పుడు బీజేపీలోకి వెళ్ళి కూడా సెకండ్ బీఆర్ఎస్ వచ్చింది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ ఎక్కడ ఉందని అక్కడ మళ్ళీ అదే సీటు కాంగ్రెస్ తరఫున కోమటిరెడ్డి గెలుచుకోలేదా?
అవును. అవును.
బట్ తెలంగాణ రాజకీయంలో సంక్లిష్టత ఏంటంటే పబ్లిక్ ఫస్ట్ సెకండ్ చాలా స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
కేంద్రంలో ఉన్నటువంటి పదవుల్ని బీజేపీని ఎంచుకుంటున్నారు.
హ్మ్.